Janata news కి స్వాగతం. yadadri bhongir జిల్లా వలిగొండ మండలం పరిధిలోని శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి గుట్ట దగ్గర వేదశ్రీ వెంచర్ పక్కన 409 సర్వే నెంబర్లో దాదాపు 10 ఎకరాల వరకు కొందరు వ్యక్తులు ఎలాంటి అనుమతి లేకుండా ఆరూరు గ్రామ ప్రజలకు ఎలాంటి సమాచారం లేకుండా భూమిని జేసీబీతో చదును చేస్తూ 2 బోర్లు కూడా వేశారు. ఈ విషయం తెలుసుకున్న ఆరూరు గ్రామస్తులు వెంటనే రెవెన్యూ అధికారులను ఆర్డీఓ మరియు కలెక్టర్ ఆధ్వర్యంలో విచారణ చేపట్టాలని, ప్రభుత్వ భూమి అన్యక్రాంతం కాకుండా కాపాడాలని మీడియా ద్వారా కోరారు. అధికారులు స్పందించుకుంటే ఎమ్మెల్యే ద్వారా ఎంపీ మరియు మంత్రి దగ్గరికి వెళ్లి ఈ విషయంపై చర్యలు తీసుకోవాలని, ఇల్లు లేని ఫ్లాట్లు లేని నిజమైన నిరుపేదలకు ఈ భూమి కేటాయించాలని మేము గ్రామ ప్రజలను తరలి వెళ్లి కోరతామని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు బండారు నరసింహారెడ్డి, కసిరబోయిన లింగయ్య, మాజీ సర్పంచ్ చెమ్మయ్య, సిపిఐ మండల కార్యదర్శి పోలిపాక యాదయ్య, గ్రామ ప్రజలు, యువకులు పాల్గొన్నారు.
ఇస్తారా?
మన జిల్లా కలెక్టర్
సర్టిఫికేట్ ఉందా? 409 అని పట్టా ఉందా? పట్టా అది అన్ని ఈ బాలినకలు అన్నీ అంతేగా, అన్నీ అంతేగా. ఆడ క్యాన్సల్ అయిందా?
అది క్యాన్సిల్.
ఆడ క్యాన్సల్ అయ్యి ఈ 409 ఈడిచ్చారు.
409
అవును, మరి ఇక్కడ ప్లాట్ ఇచ్చారు కదా మరి ఆయనకు.
ఆయనకు ఒక ప్లాట్ ఇచ్చారు. ఏడిచ్చిర్రు అంటే ఒక్కరు అడుగురు ఎవరైనా ఒకరు.
గుట్ట కూడా 200 ప్లాట్ ఇచ్చారు. ప్లాట్ ఇచ్చారు, ప్లాట్ ఇచ్చారు.
ప్లాట్ కాదు, ఆడ ఇంతకుముందు సర్లే ఇచ్చారు, ఎంతో 3 ఎకరాలు ఎంత ఇచ్చారు.
అవును అవును,
ఏట్లు ఇచ్చారు? 3 ఎకరాలు
ఏట్లు అది క్యాన్సిల్ చేసి మళ్ళీ
దుబ్బతాల ఏట్లా
ఇది పట్టుకో.
గవర్నమెంట్ క్యాన్సల్ చేసే అన్ని ఆధారం ఉన్నాయా సార్?
చేసి అన్నీ ఉన్నాయి, ఆర్డర్లు ఉన్నాయి. మేము 2 సార్లు వచ్చినాం, ఆర్టీఓ వచ్చాడు, ఎంఆర్ఓ వచ్చాడు, అప్పుడు సర్వేలు వచ్చారు, ఇది ఇచ్చారు. అంటే ఈ లాస్ట్ 6 మంత్స్
ఎన్ని ఎకరాలు సార్?
3.5.
ఇప్పుడు మా పొలిమర లింగరాజుపల్లి పొలిమర, అరూరు పొలిమర అక్కడి నుంచి ఉంది. దాదాపు ఆ నుంచి లెక్క చేసుకున్నా ఈడికి వచ్చేస్తే ఒక 10 నుంచి 15 ఎకరాలు లెక్క ఉన్నది.
లేదు, ఇప్పుడు ఆయన చెప్పాను వస్తున్నాడు, ఆయన కూడా పిలిచిన, ఆయన పిలిచిన లేదు
అయితే ఆయన సాఫ్ చేసింది ఎంత? మీరు 3 3.5 అంటారు. రికార్డు కాగితాలు అయితే ఉంటాయి కదా, ఉంటే ఆ నుంచి ఉండాలి కాగితాలు.
ఉన్నాయి. ఇప్పుడు ఆయన రమ్మని చెప్పిండే కానీ
కాదు సార్, ఇప్పుడు ప్లాట్ ఇచ్చారు మరి అనేది అక్కడ.
ప్లాట్ మనకు తెలియదు మాకు నాకు తెలిసిన
ప్లాట్ ఇచ్చింది మరి అది క్యాన్సిల్, అది కూడా క్యాన్సిల్ కదా మరి.
అంతే కదా.
విషయం అది
ఇప్పుడు
అంతే కదా.
కరెక్టే.
ఎట్టున్నా ఇచ్చిరని చెప్పి అంతా ఏకంగా మొత్తం గుట్టలు గుట్టలే పెట్టేస్తున్నారు.
అయితే ఇప్పుడు ఆయన రమ్మని చెప్పిన వస్తున్నాడు, ఆయన వస్తున్నాడు, పేపర్ తెమ్మని చెప్పానులే.
ఇప్పుడు గుట్టలు గుట్టలే పెట్టేస్తే ఏం సార్ చూడండి, కానించి
అదే
ఒక్క 10 నిమిషాలు ఆగాల,
ఎంత భూమి పోయిందో.
అంత లేదు,
ఇది అంతా అరూరు రెవెన్యూ ల్యాండ్ సార్.
ఆర్ఐ వచ్చి మాట్లాడుతున్నాము.
ఇదంతా అరూరు కానీ
అంత లేదు.
ఈ మధ్య
ఉంటుందా సార్? చూడండి, మీరే చూడండి.
అదేలే కానీ ఇప్పుడు రమ్మని చెప్పిన ఆయన వస్తున్నాడు, వస్తున్నాడు.
ఏకంగా గుట్టనే సాఫ్ చేసిండు. మేము యాదవ్లో ఆనాడు పోరాటం చేసి ఉన్నాం.
కాదు సార్, ఇప్పుడు తనకు నచ్చకుండా మళ్ళీ మార్చి ఏరో తను చేస్తున్నా అట్లా
అట్లా ఉంటుందా? రూల్స్ ఉంటుందా సార్?
నచ్చని వెడల ఇప్పుడు ఈడ నచ్చదు, మళ్ళీ
ఇప్పుడు
రేపు ఇది నచ్చదు, రేపు ఇది నచ్చదు.
రేపు అది ఇంకో దిక్కు దాన్ని ఎట్లా ఇస్తా ఇక
ఇప్పుడు ఫస్ట్ ఆయన దుబ్బతాళాలు ఇచ్చిండ్రు, ఆడ నచ్చలేదని ఈడికి వచ్చిండు. అంటే ఇక గవర్నమెంట్ ఇట్లా తీసుకుంటుందా సార్?
రేపు ఈడ కూడా నచ్చదు.
ఏడు ఇచ్చేది ఆడంటే ఏడ సాపుకుంటే ఆడ తీసుకుంటా, అట్లా ఇస్తా గవర్నమెంట్ మళ్ళీ
బోర్లు వేస్తారు, సక్సెస్ అవుతుంది. కాకపోతే ఇంకో దగ్గర అది కాదు సార్, ఇప్పుడు అది క్యాన్సిల్
ఇంకో దగ్గర పోతే మళ్ళీ ఏంది అట్లా
అయ్యి ఇప్పుడు వస్తే రమ్మని చెప్పిన లేదా ఇప్పుడు ఆఫీస్కి వస్తున్నాడు.
చూపెట్టాలి అందరికి సార్, ఊరందరికీ చూపెట్టాలి
ఒక
మరి గుట్టకాడ ఉన్నారు కదా, ప్లాట్ తీసుకుంటూ
ఎన్ని దిక్కుల వస్తారు?
ఆయన నాకు సంబంధం, నాకు తెలియదులే కానీ,
మేము చెప్తున్నాం అది.
మరి ఇది ఆడంటే మొత్తం ఆయన పెద్ద తుపాకు పట్టుకొచ్చాడు.
నాకు తెలియదు అది, తెలియదులే కానీ ఇప్పుడు ఆయన రమ్మని చెప్పిన అన్ని పేపర్లు వస్తాడు, ఒక హాఫ్ అన్ అవర్లో వస్తాడు.
సార్.
వస్తే
ఇప్పుడు ఆడ
మేము అడుగుతున్నాం మిమ్మల్ని అది.
అదేలే ఇప్పుడు నాకు
మీకు కూడా చూపెట్టాలి కదా సార్ రికార్డ్ అన్ని.
నేనే
రికార్డు చూపెట్టాలి, బాధ రికార్డు పెట్టాలి
ఇప్పుడు 3.5 ఎకరాలు నాకు తెలిసి అయితే ఇక్కడ ఇచ్చాము.
మరి
అప్పుడు ఇచ్చాం, ఆర్టీఓ వచ్చాడు, రీప్లేస్ కలెక్టర్ ఇచ్చారు. అది నాకు తెలిసిన విషయం అది.
సార్. అటా అటా కాకుండా కాగితం రూపకంగా ఉండాలి.
కానీ కాగితం ఉంది, పట్టా కూడా ఉంది, పట్టా
ఏదున్నా కాగితం రూపకంగా ఉండాలి. ఆన్లైన్లో కూడా వెళ్ళాలి.
ఆడ ఇచ్చిన కాడ
అది ఉంటుంది, అది ఉంటుంది,
ప్లాట్ ఎవరికి ఇచ్చాడు మరి అది?
పద్ధతి ఉంటుంది,
కాదు సార్,
అది క్యాన్సిల్ అయి
ఆన్లైన్లో ఉంటుంది.
అప్పుడు కాయ
సార్ సార్ ప్లాట్ ఎవరికి ఇచ్చారు?
ఏదున్నా ఆన్లైన్లో వెళ్తుంది.
ఎవరికి అట్లా ఉంది.
అంటే
ఇప్పుడు అది క్యాన్సిల్ అయి అది ఇచ్చినట్టుంది, అది క్యాన్సిల్ అయినట్టుగా మళ్ళీ ఇది ఇచ్చినట్టుగా ప్రొసీడింగ్ అదే అది ఇప్పుడు అది వస్తున్నాయన, అది వస్తున్నాడు, హాఫ్ అన్ అవర్లో వస్తున్నాయన.
దాని మీద కబ్జాదారు లేకుంటే అప్పుడు కబ్జాదారు వదిలి ఉండే ఆ లాల్ లాల్ ఉంది, లాల్ లాల్ తీసేసి శంకర్కి ఇచ్చారు ఆడ లోపు కూడా అక్కడ మన పిటి శంకర్కి ఇచ్చి మళ్ళీ ఆడ
వస్తే మంచి పేపర్లో
మళ్ళీ ఇది కూడా చూడండి సార్, షాప్ ఎంతవరకు చేసిందో ఆ నుంచి మొదలు పెడితే.
కబ్జా చేసి మరి ఈడికి వచ్చిందంటే ఎన్ని దిక్కుల క్యాన్సిల్ చేసి ఎన్ని దిక్కులు ఇస్తారు అట్లా?